సంక్రాంతి సంబరాలలో భాగంగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని శ్రీ షిరిడి సాయి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చైర్మన్ శ్రీ జంగా శ్రీనివాసరామరాయ్ ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పిల్లల సంప్రదాయ వేషధారణలు, బొమ్మల కొలువు, పిండి వంటలు, భోగి మంటలు, గొబ్బెమ్మలు, పిల్లల ఆటపాటలు అందరినీ బాగా అలరించాయి. ఇందులో పిల్లలతో పాటు వారి తల్లులు ముగ్గుల పోటీల్లోనూ మరియు ఆటలలోనూ ఉత్సాహంగా పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు. సిబ్బంది, పిల్లలు, పేరెంట్స్ అందరూ చివరిగా చైర్మన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి సంబరాలు ముగించారు.
Give them claps. Encourage them.
పెరిగిన ఖర్చుల బాధలు, అప్పులు పెను పరీక్ష రాసే తిప్పలు, త్వర త్వర త్వరగా అన్నీ తెచ్చి త్వరలో కలిపే మందంట.
Let us invite 10th class girls to perform a dance. Let us invite 10th class girls to perform a dance. Encourage them with your claps.